హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు అరిసెలు ఇలా మెత్తగా రావాలంటే ఎలా చేసుకోవాలో, ఎంత చేతకాని వాళ్ళైనా అరిసెలు ఎలా చేసుకోవాలో చిన్న చిన్న టెక్నిక్స్తో పూర్తిగా ఈ వీడియో చూపించాలనుకుంటున్నాను మీకు. నేను చెప్పే చిన్న చిన్న టెక్నిక్స్ నా చిన్నతనం నుంచి మా నానమ్మ వాళ్ళందరూ చేసేప్పుడు చూసినవన్నమాట. ఇంకొకటి ఏంటంటే అరిసెలు చేయడానికి అందరూ ఇద్దరు మనుషులు ఉండాలంటారు కదా, ఇప్పుడు మనం ఒక్కళ్ళమే అరిసెలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇక్కడ నేను ఐదు గ్లాసులు రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఎందుకంటే పాత రోజుల్లో వచ్చే రైస్ అయితే జిగురు బాగా ఉంటుంది, ఇప్పుడు వచ్చే రైస్లో జిగురు ఉండడం లేదు. మనం రేషన్ బియ్యం తీసుకుంటే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా ముందు రోజు నైట్ నానబోసుకున్నాను, ఈరోజు ఈవినింగ్ ఆరబోసుకున్నాను అనమాట. ఇలా రైస్ని వీడియోలో చూపిస్తున్న విధంగా పది నిమిషాలు ఆరబోసిన తర్వాత చేత్తో ఇలా పట్టుకొని వదిలేస్తే మన అరిచేయి అంతా తడి ఉంటుందన్నమాట. అలా తడి ఉండేలాగా మిషన్కి తీసుకెళ్ళాలి బియ్యము. ఇక్కడ మిషన్ దగ్గర కూడా నేను వీడియో తీశాను చూడండి. వాళ్ళు పిండి మనకి ఇవ్వగానే ఇలా గట్టిగా ఒత్తేసుకోవాలి, లేకపోతే ఆ తడి ఆరిపోయిందంటే మనకు అరిసెలు సరిగ్గా రావు. అయితే ఇక్కడ మనం తీసుకునే బెల్లం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అందుకని నేను ఇలా బెల్లం కూడా చూపిస్తున్నాను మీకు. సూపర్ మార్కెట్లో మనం బెల్లం సెలెక్ట్ చేసుకునేప్పుడు కలరు, దాంతోపాటుగా ఇలా గిల్లగానే కొంచెం ఊడి వచ్చేట్లు ఉండాలి, బెల్లం మెత్తదనంగా ఉండాలి. ఇక్కడ మీరు చూసారంటే రెండు రకాలు మెత్తని బెల్లాలు ఉన్నాయి. ఒకటేమో కొంచెం డార్క్గా ఉంది, ఒకటి కొంచెం ఎల్లోయిష్గా ఉంది. ఇప్పుడు ఇదైతే చెక్క బెల్లం అండి, ఇది అస్సలు తీసుకోవద్దు అరిసెలకి. నేను చెప్పేది ఎక్స్పర్ట్స్ అయితే ఏ బెల్లంతో అయినా చేయగలుగుతారండి. మనము కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా రావాలంటే ఇలాంటి బెల్లం తీసుకుంటేనే మనకి ఈజీ అవుతుందని చెప్తున్నాను. ఇప్పుడు ఈ బెల్లం చూడండి, ఈ రౌండ్ ఉండలన్నమాట ఇవి. ఇది కొంచెం గట్టిగా ఉండి చాకుతో కట్ చేస్తుంటే సరిగ్గా రావట్లేదు చూడండి, గట్టిగా ఉంటుంది. అదే ఈ బెల్లం తీసుకున్నారనుకోండి, మెత్తగా కొబ్బరిలాగా తరిగేయచ్చు అనమాట ఈజీగా. ఇలాంటి బెల్లం మెత్తని స్వభావం ఉన్న బెల్లం అయితే
పాకం ముదురైనా లేతైనా అరిసెలు బాగా వస్తాయి.
ఇక్కడ నేను ఒక కేజీ దిమ్మ బెల్లం తీసుకుంటే చిన్న టీ గ్లాస్ వాటర్ మాత్రమే పోసానన్నమాట. అంతకంటే ఎక్కువ వాటర్ పోసుకుంటే పాకం ఉడకడం లేట్ అవుతుంది, సరిగ్గా రాదు పాకము. అయితే బెల్లం వడకట్టుకోవడానికి ముందు వేడి చేస్తున్నాను. ఈలోపు మనం తీసుకొచ్చుకున్నాం కదా మిల్లు నుంచి పిండి, తడి పిండి, ఆ పిండిని జాగ్రత్తగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకునేప్పుడు అదుముకోవాలండి పిండి ఎప్పటికప్పుడు. ఇలా అదుముకోకపోతే మళ్ళీ తడి ఆరిపోతుందన్నమాట. వెనకట్లో అయితే రోట్లో పిండి దంచి రెండు మూడు సార్లు జల్లించేవాళ్ళు అరిసెలు బాగా రావాలని. ఇప్పుడు మనం మిషన్లో పిండి పట్టించాం కాబట్టి ఒకసారి జల్లించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా బెల్లం కరిగిన తర్వాత ఒకసారి వడకట్టుకోవాలి. ఎందుకంటే చూడండి లోపల నల్లగా డస్ట్ ఉంది, అలా ఏవైనా ఉండొచ్చు బెల్లంలో. అందుకని తేరు కట్టుకొని ఆ తర్వాత పాకం పట్టుకోవాలి. ఈలోపు పూర్తిగా పిండి జల్లించేసుకున్నాను. ఇలా లాస్ట్ వరకు అదుముతూనే పిండి జల్లించుకోవాలండి. ఏం కాదులేని వదిలేసామంటే తడి ఆరిపోతుంది పిండిలో, అప్పుడు అరిసెల పిండి సరిగ్గా రాదండి. ఇక పాకం స్టవ్ మీద పెట్టేసుకుందాం. పిండి రెడీ అయిపోయింది. ఒక కేజీ బెల్లమే కాబట్టి చాలా త్వరగా పాకం వచ్చేస్తుందండి. ఈ బెల్లం కూడా చూడండి కొంచెం డార్క్గానే ఉంది పాకము. ఇలా బెల్లం డార్క్గా ఉంటే అరిసెలు కూడా కొంచెం డార్క్గానే వస్తాయి. మనకి ఊర్లల్లో అయితే బెల్లం ఇంకొంచెం తెల్లగా ఉండి ఇలా మెత్తదనంతో ఉన్న బెల్లం తీసుకోండి మీరు. చూడండి ఇలా పాకు రాలేదు. రె మూడు సార్లు తీసుకున్నాను నేను పాకము, అది చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వడానికి. ఇప్పుడైతే అసలు సరిగ్గా రాలేదు చూడండి. ఇలా మరి కొంతసేపు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూస్తున్నాను. చూడండి ఇప్పుడు కూడా పాకం రాలేదు, ఉండలా వస్తుంది. అలా ఉండలా వచ్చే వరకు వెయిట్ చేయాలి మనము. చూడండి సరిగ్గా రాలేదు, తీగలాగి కిందకి కారిపోతుంది, ఇంకా రాలేదన్నమాట. ఈలోపు పిండి రెడీగా పక్కనే ఉంచుకున్నాను పాకం పట్టుకోవడానికి. నేను ఒక్కదాన్నే చేస్తున్నాను కాబట్టి ఇలా రెడీగా పక్క స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొంచెం పాకం వచ్చింది, మీకు అర్థమవుతుంది. అలా జిగురుగా ఉన్న ఒక రెండు నిమిషాల్లో మనం చేత్తో పట్టుకుంటే ఒక ఉండలాగా అవుతుంది. చూడండి చిన్న సౌండ్ కూడా వస్తుంది. బాగా ఠంగుమనే సౌండ్ వస్తే ముదురు పాకము. అంత సౌండ్ వచ్చినా కూడా పర్వాలేదు ఈ బెల్లం, ఎందుకంటే బెల్లం మెత్తదనం కాబట్టి మనం ముదురు పాకం పట్టినా పర్వాలేదు. కానీ మరీ ముదురు పాకం పట్టుకుంటే చాలామందికి ఇప్పుడు మెత్తగా తినే అలవాటు ఉంది కానీ గట్టిగా తినలేకపోతున్నారు కదా అరిసెలైనా ఏవైనా పదార్థాలు.
అందువలన లేత పాకం తీసుకుంటున్నాము. ఒకవేళ ఎవరైనా గట్టిగా తినాలని ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొంచెం పాకం ముదిరేలా ఉంచుకోవచ్చు. అయితే మనం వాడే బెల్లం వల్ల ఎంత ముదురు పాకం ఉన్నా లేత పాకం ఉన్నా అరిసెలు అయితే చెడిపోవండి. ఈ బెల్లం తీసుకుంటే చాలా బాగా వస్తాయి. అయితే నేను పక్కనే పిండి ఉంచుకొని ఇలా నేనే పిండి పోసుకొని కలుపుకుంటున్నాను చూడండి. ఇక్కడ పిండి పోసేప్పుడు కొంచెం ఉండలు అవుతున్నట్లుగా అనిపిస్తుంది, కానీ మనం తీసుకునే గరిటె వలన కూడా ఆ ఉండ రాకుండా ఉంటుంది. వెనకట్లో తెడ్డు వాడేవాళ్ళు, మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. తెడ్డు కర్ర లేకుండా అసలు అరిసెలు చేసేవాళ్లే కాదు. మా తెడ్డు బాగాలేదు, మీ తెడ్డు అయితే ఇంకా బాగుంటుందని ఇలా అడిగేవాళ్ళు మా నానమ్మ వాళ్ళు. అలాంటిది ఇప్పుడు అందరూ స్టీల్ గరిటెతో కూడా ఇలా ఇలా తిప్పేసి అరిసెలు ఈజీ అనేస్తున్నారు. కానీ కొన్ని టెక్నిక్స్ వాళ్ళవి ఫాలో అయితేనే మనకి ఇంకా బాగా వస్తాయి. సో చూడండి, ఇది ఒకవైపు ఫ్లాట్గా ఉంది గరిట. సో దానివల్ల నేను ఇలా వెనక్కి అనేస్తున్నాను గిన్నె వైపుకి, అందువలన ఉండలు కూడా మెత్తగా అయిపోతాయి. ఇలా పక్కనే పిండి ఉంచుకొని దోసిడితో అంటే రెండు చేతులతో కలిపి పోసుకుంటున్నాను పిండి. ఒక్కొక్కసారి పోసిన తర్వాత అది కొంచెం కలిసిపోయే వరకు ఆగి ఆ తర్వాత మళ్ళీ పిండి పోసుకున్నాను అనమాట. ఇలాగా మనం ఒక్కరమే అరిసెలు చేసుకోవచ్చండి, ఏం భయపడక్కర్లేదు, చాలా బాగా వస్తాయి. కొన్ని టెక్నిక్స్ తెలిస్తే చాలు అరిసెలకి. ఇప్పుడు నేను చెప్పినట్లుగా రేషన్ బియ్యం తీసుకొని ఇలా మెత్తటి స్వభావం ఉన్న బెల్లం తీసుకుంటే అరిసెలు ఖచ్చితంగా చాలా బాగా వస్తాయి. చూడండి ఇంకా దగ్గరకు అయిపోతుంది పాకము. ఇప్పుడు మిగతా పిండి మొత్తం పోసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక చిన్న ఉండ ఇంట్లో ఉంటే అది కూడా వేశానండి. అందువల్ల నాకు ఐదు గ్లాసులు పిండి పట్టింది. అది మీకు చూపించడం మిస్ అయింది క్లిప్. అలా చిన్న ఉండ ఇంట్లో ఉంటే అదే బెల్లం అది కూడా వేశాను. ఎందుకంటే ఐదు గ్లాసులు రైస్ పోసుకున్నాను కదా నేను. మామూలుగా అయితే మూడున్నర గ్లాసు బియ్యం అయితే ఒక కేజీ అన్నమాట. కేజీ బెల్లానికి కేజీ రైసు. కానీ ఒక రెండు గ్లాసులు ఎక్కువ పిండే పట్టుంచుకోవాలి ఎప్పుడైనా. రెండు లేదా ఒకటిన్నర గ్లాసు బియ్యం ఎక్స్ట్రా పోసుకొని బెల్లం స్వభావాన్ని బట్టి పిండి కలిపేటప్పుడు కొంత పిండి మిగిలినా పర్వాలేదు అనుకునే పోసుకోవాలి. ఎందుకంటే
బియ్యంలో తడిదనం వల్ల కానీ బెల్లం జిగురు వల్ల కానీ ఒక్కొక్కసారి పిండి కొంచెం ఎక్కువ పట్టచ్చు.
నార్మల్గా అయితే కేజీ బెల్లానికి కేజీ పిండి సరిపోతుంది. కానీ ఒక్కొక్కసారి బెల్లం జిగురు వలన కానీ బియ్యంలో తడిదనం వల్ల కానీ కొంచెం పిండి ఎక్కువ పట్టచ్చు. అందుకని ఒక రెండు గ్లాసులు రైస్ ఎక్స్ట్రా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ నువ్వులు వేసుకున్నాను, గసగసాలు కూడా వేసుకోవచ్చు. మనకి ఏవి నచ్చితే అవి పోసుకొని ఇలా ఇప్పుడే కలిపేసుకుంటే నువ్వులు అందులో ఉండిపోయాయంటే నూనెలో నువ్వులు పడిపోకుండా ఉంటాయి. అందువల్ల నేను ఇందులోనే కలిపేస్తానన్నమాట నువ్వులు. ఒకవేళ మనకు గసగసాలు కావాలనుకుంటే కొంత పిండి గసగసాలతో కొంత పిండి నువ్వులతో విడివిడిగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇలాగా నెయ్యి పైన పోసి ఉంచుకోవాలన్నమాట. పిండి చూసారా కొంచెం లూజ్గా ఉంది, ఇలా జారిపోతూ ఉంది. అలా ఉంటే ఆరేసరికి గట్టి పడిపోతుంది. నేను ఈరోజు ఈవినింగ్ ఈ పిండి పట్టి పెట్టుకుంటే రేపు ఉదయం అన్నట్లు అరిసెలు చేస్తానన్నమాట. అందుకని ఒక రోజు ఆరుతుంది కాబట్టి కొంచెం జారుగానే ఉంచాను పిండిని.
ఇప్పుడు జారుగా ఉంటే తెల్లవారేసరికి కొంచెం గట్టి పడిపోతుంది.
ఇప్పుడు ముద్ద ఈజీగా వస్తుంది మనకి. చూడండి ఎలా ముద్ద అవుతుందో. ముందు రోజు ఎలా ఉంది, జారుగా ఉంది పిండి. అలా జారుగా మనం కలుపుకుంటేనే పక్క రోజుకి ఇలా తయారవుతుంది. మనం ముందు రోజే పిండి జారుగా కాకుండా ఇలా గట్టిగా ముద్ద వచ్చేలా చేసుకున్నాం అనుకోండి, పక్క రోజుకి ఇంకా బిగుసుకుపోతుంది పిండి.
పాత రోజుల్లో మా నానమ్మ వాళ్ళు వరిగడ్డి మీద ఆరబోసేవాళ్ళు అరిసెలు.
అలా ఎందుకు చేస్తారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మనం వరిగడ్డి తేలేం కాబట్టి నాకు అరిటాకు అందుబాటులో ఉంది, అందుకని అరిటాకు మీద వేస్తున్నాను.
అయితే
మా ఇంట్లో నేతి అరిసెలు అలవాటు అనమాట మొదటి నుండి. అందుకని నేను నెయ్యి పోసుకొని మూడు వంతులు, ఒక వంతు పామాయిల్ వేసానండి. పామాయిల్ కలపకపోతే అరిసె తొందరగా మాడిపోతుంది, ఎందుకంటే నెయ్యి తొందరగా వేడెక్కుతుంది. అందువలన అరిసె మాడిపోతుందని కొద్దిగా పామాయిల్ కలిపాను. మీరు నూనెతో అయినా చేసుకోవచ్చు, లేదా సన్ఫ్లవర్ ఆయిల్ వీటిల్లో కూడా కొంచెం పామాయిల్ కలిపి చేసుకుంటే కూడా బాగుంటుందట. నేను మాత్రం నా చిన్నప్పటి నుంచి నేతి అరిసెలే తిన్నాను, అలాగే చేసేది మా నాన్నమ్మ, అందుకని అదే అలవాటైంది నాకు. ఇలా స్టవ్ మీద నెయ్యి పోసించుకొని పిండి ఉండలు చేసుకుంటున్నాను. ఒక నాలుగైదు ఉండలు ముందే రెడీ చేసి ఉంచుకుంటే పిండి తట్టి అరిసెలు నూనెలో వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా పక్కన ఒక చిన్న గిన్నెలో నెయ్యి పోసి ఉంచుకుంటున్నాను, ఎందుకంటే తట్టేప్పుడు మన చేతికి అంటుకోకుండా పిండి కొంచెం నెయ్యి అద్దుకుంటున్నాను అనమాట.
ఇలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు నూనె వేడయిందో లేదో చూసుకొని అరిసెలు వేసుకోవాలి. ఇలా అరిటాకు మీదే అరిసె వేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు అరిటాకు అందుబాటులో ఉంది కాబట్టి. పక్కన చూసారా, రెడీగా అరిసెలు ఒత్తుకోవడానికి చెక్కలు రెడీ చేసుకున్నాను. నాకు రెండు చేతులతో ఇలా వత్తడము మణికట్ల దగ్గర కొంచెం నొప్పులు వస్తాయి చేతులు, అందువల్ల నేను అలా వత్తకుండా ఇది తెప్పించి ఉంచుకున్నాను అనమాట చెక్కలు, అరిసెల చెక్కలు. ఇవి చెక్కవి కాదు, ఇవి నాకు ఒక ఫ్రెండ్ నచ్చాయని చెప్తే తీసుకొచ్చి ఇచ్చారు. ఇలాగా ఒత్తిన అరిసెను అరిటాకు మీద ఆరబెట్టుకుంటున్నాను. ఇలా ఇటువైపు పిండి ఒత్తుకోవడం, అరిసె వదులుకోవడం, ఆ వైపు ఏమో నూనె అదే నెయ్యి ఒత్తేసుకోవడం, అటువైపు అరిటాకులో ఆరబెట్టుకోవడం. ఇలాగా మనం ఒక్కరమే అరిసెలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి అరిసె ఎంత బాగా పొంగుతుందో. అలా బాగా పొంగిందంటే పాకం కూడా చక్కగా వచ్చినట్లు, మధ్యలో హోల్ పడకుండా బాగా పొంగుతున్నాయి చూసారా. హోల్ పడినా కూడా పెద్ద ప్రాబ్లం ఏమి కాదండి, అరిసెలు బాగానే వస్తాయి. కానీ ఆ హోల్ పడిన ప్లేస్లో కొంచెం గట్టిగా ఉంటుంది పిండి, నమిలేప్పుడు కొంచెం గట్టిగా తగులుతూ ఉంటుంది. ఇలాగా మనం చేసుకున్న ఉండలన్నీ అయిపోయాయి అనుకోండి అరిసెలు చేయడం, మళ్ళీ తీసుకోవాలంటే కొంచెం సిమ్లో పెట్టేసుకొని స్టవ్ మంట మళ్ళీ కొన్ని ఉండలు చేసుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టి ఎప్పుడు అరిసెలు చేయకూడదండి, ఎందుకంటే పైన త్వరగా నల్లగా వచ్చేస్తాయి, లోపల పిండి ఉడకదు. మీడియం ఫ్లేమ్ నుండి సిమ్లోకి అటు ఇటు మార్చుకుంటూ ఎక్కువ హీట్ రానివ్వకుండా చూసుకుంటూ అరిసెలు చేసుకోవాలి. అయితే ఈ అరిసెల చెక్కలు గట్టిగా ఒత్తేయకూడదు, అలా ఒత్తేస్తే నెయ్యి మొత్తం బయటికి వెళ్ళిపోయి చెక్కల్లా అవుతున్నాయి అరిసెలు. లైట్గా ప్రెస్ చేసుకోవాలి. పొడుగు చెక్కలు అనుకోండి, వాటితో ఎంత ఒత్తినా ఎక్కువ నెయ్యి బయటకు వెళ్ళిపోదు, అందువలన అరిసె మెత్తగా ఉంటుంది. ఇలా ఈ చెక్కలు మాత్రం మొత్తం అంతా వచ్చేస్తుంది బయటకు ఆయిల్, అందువలన లైట్గా ఒత్తుకోవాలి. ఇలా పిండి అయిపోయినప్పుడు మళ్ళీ సిమ్లో ఉంచుకొని కొంచెం పిండి తీసి మళ్ళీ నాలుగైదు ఉండలు రెడీ చేసి పెట్టుకొని మళ్ళీ అరిసెలు ఒత్తుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి అద్దుకుంటూ అరిసె ఒత్తుకోవాలి. ఇలాగా అరిసెలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చెప్పిన ఈ పాకం అయితే చాలా స్మూత్గా మెత్తగా వస్తాయి. ఒకవేళ గట్టిగా ఉంటేనే మాకు నచ్చుతాయి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం ముదిరేలా పాకం ఉంచుకొని ఆ తర్వాత పిండి కలుపుకుంటే అరిసెలు కొంచెం గట్టిగా నములుతుంటే ఆ ఫ్లేవర్స్ తగులుతూ ఉంటాయన్నమాట. అలా చేసుకోవచ్చు. మనము పిండి పాకు పట్టిన తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత అయినా అరిసెలు చేసుకోవచ్చు. లేదా పిండి ఫ్రిడ్జ్లో ఉంచి మనకు కావాల్సినప్పుడు తీసి బయట పెట్టేసుకొని కూడా అరిసెలు చేసుకోవచ్చు.
నాకు తెలిసిన వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు చాలామంది యూఎస్కి, యూకేకి అలా కూడా అరిసెల పిండి పాకు పట్టుకొని తీసుకెళ్ళి తర్వాత వాళ్ళకి వీలైనప్పుడు అరిసెలు చేసుకుంటూ ఉంటారు.
పిండి మరీ గట్టిగా ఉండేలా మాత్రం ముందే కలుపుకోకూడదండి. నేను చూయించినట్లు జారుగానే కలుపుకోవాలి. ఎక్కువ గట్టిగా ముందు రోజే కలిపేసామంటే అప్పటికప్పుడు అరిసెలు చేసేసుకోవాలి. ఒక రోజు ఆగామనుకోండి పిండి బిగుసుకుపోయి ఉండ రాలేదంటే అరిసె చేయడం వీలు కాదనమాట.
ఇలాగా అరిసెలు చాలా ఈజీగా చేసుకోవచ్చు చిన్న చిన్న టెక్నిక్స్తో. తెడ్డు అనేది కంపల్సరీ యూజ్ చేసుకోవాలి కలిపేప్పుడు. ఇది ఒక గరిటతో కలబెడితే మాత్రం కొంచెం ఉండలు ఉండిపోతాయండి పిండిలో. ఆ ఉండల వలన మనం నూనెలో వేసినప్పుడు హోల్స్ పడడం కానివ్వండి, ఆ ఉండలు ఒత్తేప్పుడు అడ్డు రావడం అలా జరుగుతుందన్నమాట. నేను ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నానండి. చాలామంది ఆ అరిసెలు ఎవరు చేస్తారు, తినేది ఎవరులే ఈ రోజుల్లో, బయట నాలుగు కొనుక్కొచ్చుకుంటే సరిపోతుందని అలా అనుకుంటున్నారు చాలామంది.
ఒక కేజీ పిండి వేసుకుంటే నలభై అరిసెలు వస్తాయండి.
మనం వాడినంత ఫ్రెష్గా రైస్ కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, వాళ్ళు వాడరు. ఎలా అంటే అలా చేసినవి తెచ్చుకొని తింటున్నాము. వెనకట్లో మా నాన్న వాళ్ళు పది నుండి పన్నెండు అరిసెలు తినేవాళ్ళు. ఈ రోజుల్లో మనం ఒకటి రెండు అరిసెలు మాత్రమే తినగలుగుతున్నాం. ఆ తినే రెండు కూడా ఆ మందులు ఈ మందులు వేసి పెంచిన రైసో నూనె వాటితోనే మనం తింటున్నాం. మన దగ్గరకు ఆ రైసు ఆ నూనెలు వచ్చేసరికే కొంత కల్తీ అయితే మనం మళ్ళీ బయట వాటి మీద ఆధారపడి తింటే ఉరకలు పరుగులు పెట్టి సంపాదించి సరైన తిండి తినకుండా ఆ బయట తిండ్లు తిని ఆరోగ్యం పాడు చేసుకొని రోగాలు తెచ్చుకోవడమే కదా మనం చేస్తుంది. కొంచెం ఓపిక చేసుకొని ఇంట్లో తల్లి చేస్తేనే పిల్లలకి అది అలవాటు అవుతుంది.
మన జనరేషన్ వాళ్లే బద్దకిస్తే మన తర్వాత జనరేషన్ వాళ్ళు అసలు పని చేయడానికే ఇష్టపడే రోజులు పోతున్నాయి.
ఇప్పటికే పని విలువ పెరిగిందండి, పని చేసేవాళ్ళు లేక. అందువలన ముందు పెద్దవాళ్ళ మనం చేసి చూపిస్తేనే మన పిల్లలు చేస్తారు.
అందులోనూ అరిసెలు అనేది మన ట్రెడిషనల్ వంట. అది మన పిల్లలకి అలవాటు చేయడం, వాళ్ళు నెక్స్ట్ జనరేషన్కి క్యారీ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను. బయటవి అస్సలు తెచ్చుకోకుండా ఇంట్లో చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
ఇంట్లో చేసుకోని వాళ్ళ గురించి నేను చెప్పాను.
ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అరిసెలు చూడండి ఎంత బాగా వచ్చాయో. బాయ్ అండి.